ఓం నమ శివాయ, శంభో శంకర, హరంబర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర, యా లక్ష్మీ నరసింహస్వామి, నీ పాదాల సాక్షిగా ఈ మే నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ వృశ్చిక రాశికి ఎలా ఉందో ఒకసారి కవలేసి చూద్దాం. వృశ్చిక రాశికి గవ్వలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు బోల్తా పడ్డాయండి, ఒకటి చిత్తా పడ్డాయి. కానీ వృశ్చిక రాశికి చాలా కష్టాలు, చిక్కులు, ఇబ్బందులు. రెండు వేల ఇరవై ఒకటిలో కానీ చాలా దెబ్బతిన్నారండి. ఇరవై ఒకటిలో కానీ చాలా దెబ్బతిన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని కష్టాలు, చిక్కులే నడుస్తున్నాయి. ఏమయ్యే దేవుడా అని ఏడపడ్డ రాయికి కూడా మొక్కారు. కానీ ఇప్పుడన్నా బాగుపడతామా లేదన్నట్టు కోరిక ఉంది. కానీ బాగుపడేది ఉంది, కీడు పడేది ఏం లేదండి. ఏం తొందర పడకూడదు, నిదానం చేయండి. ఎంత నిదానం చేస్తారో అంత బాగుంటుంది. ఉరుకులాడితే ఏది కాదండి, నిదానం ప్రధానం బాగుంది. ఆ భగవంతుని దయ వల్ల హంసరేఖాటంలో శేష పనుల్లో కానీ, కారోబార్లో కానీ, జాబ్లో కానీ, ఉద్యోగంలో కానీ, ఏ టాలెంట్లో కానీ మంచిగా ఉంది. కానీ మీరు పిల్లలతో ఉంటే పిల్లలు మాట్లాడతారు, వయసులు ఉంటే వయసులు మాట్లాడతారు, ముసలోళ్ళు ఉంటే ముసలోళ్ళు మాట్లాడతారు. కష్టానికి మగవాళ్ళగా కష్టపడే యోగం ఉంది. కష్టానికి వెనక జరిగే వాళ్ళు కాదు. నాలుగు డబ్బుల వల్ల కానీ, నాలుగు పైసల వల్ల కానీ మంచిగుంది. కానీ మీ పేరు మీద ఆలోచన రేకాటంలో కూడా బాగుంది. కానీ నీ హంసగడియ కూడా బాగా మంచిగుందమ్మా. శేష పనుల్లో కానీ బాగుంది బాబు. మీ పేరు మీద చూడు బాబు, హంస రేకాటంలో కానీ కులపుల్లో మీకు సహకారం లేదండి, బయట వాళ్ళ మీకు సహకారం ఉంది. కానీ మంచి మంచి వాళ్ళతోటి కూడా మీరు తిరిగే యోగం కూడా ఉంది. కానీ తొందర పడకూడదు, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుంది మీ పేరు మీద. కానీ మీకు నలుపు వస్త్రం పడు రాదు. శనివారం రోజు షేవింగ్ ఉండని, కఠినంగా ఉండని అట్లాంటి మాత్రం చేయకండి. మంగళవారం రోజు కొత్త పని, కొత్త వ్యవహారం అట్లాంటి మాత్రం చేయకండి. నువ్వు ఏ పని చేసినా కానీ నిదానంతో చేయండి. ఆ భగవంతుని దయ వల్ల మీ అనుకున్న పనుల్లో కానీ ఎక్కడ పోయినా కానీ ఆ దేవుని దయ వల్ల మీకు మంచి జరుగుతుంది. రాబోయే దినాల్లో కూడా మీకు మంచిగా ఉంది. మీ వంతులు చూడండి, ఈ చేతిలో వేలు చూస్తారు కానీ ఈ చేతిలో రూపాయి కూడా మిగులుతలేదని మీరు బాధపడకండి. కొన్ని రోజులు అట్లా ఉంటుంది, కొన్ని రోజులు అట్లా ఉంటుంది. అమాస పుణ్యం ఒకే రోజు కలిసి వస్తే దేశం ఎక్కడ మునిగిపోతుందండి. అట్లాంటి అనుమానం పడద్దు. నాలుగు రోజులు అటు అవుతుంది, నాలుగు రోజులు ఇటు అయినా అవుతుంది. మీకు నాలుగు రూపాయలకి మీ చేతికి అందుతాయండి. ఏం తొందర పడవద్దు. మే నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మంచి గడియలు ఉన్నాయి. ఏం టెన్షన్ పడవద్దు. కానీ మీరు నమ్మిన మనిషి వల్ల మీరు బాగుపడే యోగం ఉంది. ఆ మనిషి మీకు తప్పకుండా సహకారం చేస్తాడు. ఆ మనిషి వల్ల మీకు మంచి గడియలు ఉన్నాయి. మనిషి కలిసి వచ్చేది ఉంది. ఏం తొందర పడకండి, నిదానం చేయండి. ఆ భగవంతుని దయ వల్ల తులసి చెట్టుకి కానీ లేకుంటే ఆంజనేయ స్వామికి కానీ దీపారాధన పెట్టండి. జై శ్రీరామ్.